బీజేపీ మేనిఫెస్టోలో హైకోర్టు ఎక్కడ పెట్టాలనేది వాళ్ళకు చాలా క్లియర్గా బీజేపీ మేనిఫెస్టో పెట్టారు అధ్యక్ష అది హైకోర్టు కర్నూలులో పెట్టాలని చెప్పి అప్పుడు బీజేపీ మేనిఫెస్టో పెట్టారు మరి డిక్లరేషన్ సారీ మరి ఈరోజు బెంచ్ తీసుకెళ్తున్నారు అధ్యక్ష మనం న్యాయ రాజధాని కర్నూలు పెడితే రాజధాని తీసుకొచ్చి బెంచ్ పెడతారు అధ్యక్ష దీని గురించి ఒకసారి వాళ్ళు ఒకసారి చెప్తారు అధ్యక్ష రాయలసీమ ప్రాంతంలో న్యాయ రాజధాని ఏర్పాటు చేయాలని చేసిన ప్రయత్నం హైకోర్టు కూడా అక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తే అడ్డుకున్నదే అధ్యక్ష కోర్టుకు పోయి అన్ని అడ్డు అడ్డంకులు క్రియేట్ చేసి అక్కడ ఏర్పాటు చేయాలని చేసే ప్రయత్నాన్ని కూడా పూర్తిగా అడ్డుకున్నటువంటి పార్టీ కూటమి పార్టీ అధ్యక్ష ఈ రోజు ఒకటి చెప్తున్నా బీజేపీ నాయకులు అరుణ్ కుమార్ చెప్పినట్టు అక్కడ వెళ్ళి ఓట్ల కోసము కర్నూలు అక్కడ హైకోర్టు పెడతామని ఎన్నో వాగ్దానాలు చేశారు అధ్యక్ష బీజేపీ మేనిఫెస్టోలు కూడా అక్కడ నాయకులు వాళ్ళందరూ కూడా ప్రజలకు చెప్పినారు అన్ని కూడా ఏది అమలు చేయకుండా కూర్చో అధ్యక్ష గత ప్రభుత్వంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి చెందాలని చెప్పి అభివృద్ధి అంతా ఒకే తోట కేంద్రీకృతమై కేంద్రీకృతం అయితే వెనుకబడిన ప్రాంతాల్లో కూడా ఆందోళన మొదలైతాది అని చెప్పి ప్రయత్నం చేస్తే అడ్డుకున్నది వాళ్ళ అధ్యక్ష రోజు కూడా నేను చెప్తున్నా అధ్యక్ష ఒక్క రాజధానిలో మొత్తం కేంద్రీకృతం అయితే మళ్ళీ గతంలో పునరావృతం అవుతాయి అధ్యక్ష మూడు ప్రాంతాలు అభివృద్ధి చేసేదానికి ఒక ప్రణాళిక రాజధాని ఇక్కడ కడుతున్నారు ఇక్కడ కాకుండా మాకేమొస్తుంది అన్ని ఒక యాభై వేల ఎకరాల్లో ఒకే చోట కడితే ఒక ఆందోళన ఉంది అధ్యక్ష ప్రజలు రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతాల్లో మిగతా ప్రాంతాల డెవలప్మెంట్ కూడా ఒక ప్రణాళిక లేకుండా అది చెప్పాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష సచికుమార్ గారు సచికుమార్ అమరావతి లోనే రాజధాని ఉంటుందని అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి తర్వాత మాట తప్పి మూడవ రాజధాని ఒక వికృత రాక్షస క్రీడకి శ్రీకారం చుట్టారు అధ్యక్ష మేము గతంలో చెప్పున్నాం అధ్యక్ష డిక్లరేషన్ ఇచ్చాం డిక్లరేషన్ అనుగుణంగానే ఇవాళ ప్రత్యేక బెంచ్ అక్కడ తీసుకెళ్తున్నాం అధ్యక్ష ప్రభుత్వం తీసుకెళ్తుంది ఇంకోటి అభివృద్ధి వికేంద్రీకరణ గురించి మాట్లాడుతున్న వాళ్ళు అభివృద్ధి వికేంద్రీకరణ గుర్తు తెచ్చుకోవాలి అధ్యక్ష ఇవాళ విజయనగరంలో ట్రైబల్ యూనివర్సిటీ ఉంది అధ్యక్ష విశాఖపట్నంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అక్కడ తీసుకెళ్లారు అధ్యక్ష ఐఐఎఫ్టి కాకినాడలో వచ్చింది అధ్యక్ష గుంటూరులో ఎయిమ్స్ వచ్చింది అధ్యక్ష స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్ కర్నూలు ఇక్కడ వచ్చింది అధ్యక్ష కర్నూలు వచ్చేసి ఐఐటిడిఎం వచ్చింది అధ్యక్ష సెంట్రల్ యూనివర్సిటీ అనంతపుర్లో వచ్చింది అధ్యక్ష ఐఐటి ఐఐఎస్ఆర్ తిరుపతిలో వచ్చే అధ్యక్ష ఇవన్నీ అభివృద్ధి కేంద్రీకరణ కాల అధ్యక్షు మంత్రి అధ్యక్ష అభినందనించవలసింది పోయే అది కూడా లేదు మీకు ఎదురు దాడి చేస్తున్నారు ఇప్పుడే సభ్యులు చెప్పారు మళ్ళీ కేంద్రీకృతం అయిపోతుంది మేము ఇక్కడ ఇది పెట్టాలనుకున్నాం అది ఇక్కడ పెట్టాలనుకున్నాం ఐదు సంవత్సరాలు ఇది చేసాం అది చేసామని చెప్తున్నారు ఐదు సంవత్సరాలు అధ్యక్ష నేను అడుగుతున్నాను ఇప్పుడు రాయలసీమ నుంచే రాయలసీమ నుంచే నలుగురు ఐదు సభ్యులు మాట్లాడారు ఫైవ్ ఇయర్స్లో రాయలసీమ వాసి ముఖ్యమంత్రి ఆ ప్రాంతానికి ఏదో తీసుకెళ్ వినమ్మ ఏదో తీసుకెళ్ ఐదు సంవత్సరాల్లో ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడా లేకపోతే కియా లాంటి ఒక పరిశ్రమ అక్కడ తీసుకొచ్చి ఎవరు అధ్యక్ష రాయలసీమకి అభివృద్ధి చేసింది ఈ పార్టీకి ప్రాంతాలతో సంబంధం లేదు సమగ్ర ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జ్యేయంగా పనిచేశాం కియా పరిశ్రమ అధ్యక్ష అదేవిధంగా ఎలక్ట్రానిక్ హబ్ అధ్యక్ష అదే విధంగా కర్నూలు వారోపల్లు పార్క్ అధ్యక్ష సీడ్ పార్క్ అధ్యక్ష మేము చేసాం అది ఐదు సంవత్సరాల్లో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు హైకోర్టుకి కర్నూలు తీసుకెళ్తామన్నటువంటి పెద్ద మనుషులు కనీసం ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయలేదా లేదా సిగ్గుండలు మాట్లాడడానికి కనీసం సిగ్గుపడాలు మాట్లాడడానికి కనీసం ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు అధ్యక్ష ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు వీళ్ళు మాట్లాడుతున్నారు మేము స్పష్టంగా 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 ఎన్నికల్లో హామీలు ఇచ్చాం రేపు ఎన్నికల్లో గెలిస్తే హైకోర్టు బెంచ్ కర్నూలులో పెడతామని స్పష్టంగా మాటిచ్చాం ఇచ్చిన మాట ప్రకారం అన్ని స్థానాల్లో గెలిచాము మమ్మల్ని నమ్మారు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేశాం తొందరగా అక్కడ హైకోర్టు బెంచ్ పెట్టడానికి నిర్ణయం చేశాం అధ్యక్ష ఎలాగ తవ్వులు పెట్టాలని నిన్న పది రోజుల నుంచి అక్కడ ఏదో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎత్తేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఈ కార్యాలయాలని మళ్ళీ అమరావతికి పట్టుకెళ్ళిపోతున్నారని తగాయిదాలు పెట్టారు దానికి కొంతమంది లాయర్లు కూడా యాజిటేషన్ చేస్తున్నారు ఐదు సంవత్సరాలు ఏమయ్యారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఏమయ్యారు ఎవరైనా బయటకు వచ్చారా ఈరోజు మేము ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నాం అక్కడ ఏ కార్యాలయాలు తరలించడం లేదు